ముందుగా రైతు సోదరులందరికీ మన నమస్కారం. మరి మా డైరీ ఫామ్ వచ్చి అప్పాజీ డైరీ ఫామ్. మా అడ్రస్ వచ్చి ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం. నా పేరు వచ్చి కన్నడ అప్పాజీ. మరి మా దగ్గర నెంబర్ 1 ప్యూర్ ముర్రా జాతి గేదెలు, గ్రేడెడ్ ముర్రా జాతి గేదెలు, బన్నీ గేదెలు, జాఫరాబాదీ క్రాసింగ్ గేదెలు, ఈ 4 రకాల గేదెలు కూడా 365 రోజులు కూడా గేదెలు దొరుకుతాయి. మరి రేట్ల విషయానికి వస్తే 80,000 నుండి 80,000 నుండి 1,20,000 1,30,000 వరకు కూడా గేదె రేటు ఉంటుంది. పాలు విషయానికి వస్తే రోజు మీద 12 నుంచి 16, 18, 20 లీటర్లు ఇచ్చే గేదెలు మరి ఉంటాయి. మరి ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఒక గేదె నుంచి 2 గేదెలు కొనుక్కుంటే డీజిల్ నిమిత్తం 3 నుంచి 5 కానీ 10 కానీ తీసుకెళ్తే ఫ్రీ ట్రాన్స్పోర్ట్. మరి పాలు విషయానికి వస్తే రోజు మీద 12 నుంచి 16, 18, 20 లీటర్లు ఇచ్చే గేదెలు 365 రోజులు గేదెలు ఉంటాయి. పాలు మరి మా దగ్గరికి వచ్చే వాళ్ళకి రెండు పూటలు 3 పూటలు పాలు చూసుకొని మరి తీసుకుని వెళ్ళొచ్చు. మరి ఈ వారం 50 గేదెలు సేల్స్కి జరగడం కూడా జరిగింది. ఈ 50 గేదెలు కూడా ప్యూరు నెంబర్ 1 ముర్రా జాతి గేదెలు చూడండి, అన్ని సెకండ్ లాక్టేషన్లే. మరి నా డైరీలో ఉన్న గేదెలు ఇక్కడ రాజమండ్రి డైరీలో ఏ ఒక్కరి దగ్గర కూడా మరి గేదెలు ఉండవు. మరి నా దగ్గర ఎప్పుడు నెంబర్ 1 ప్యూర్ ముర్రా జాతి గేదెలు, మరి నా నెంబర్ 1 క్వాలిటీ గేదెలు, A1 quality గేదెలు నా దగ్గర ఎప్పుడు A1 quality గేదె నెంబర్ 1 గేదె ఉంటుంది. మన అప్పాజీ డైరీ ఫామ్కి మీకు ఎవరికైనా ముర్రా జాతి గేదెలు కావాల్సి వస్తే మా అడ్రస్ ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం వచ్చి నేరుగా కొనుగోలు చేయండి. మరి ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు ఎంత దూరం ఉన్న ట్రాన్స్పోర్టేషన్ అన్నది మన అప్పాజీ డైరీ ఫామ్లో ఓన్గా ఉన్నది. ఒక గేదె నుంచి 2 గేదెలు కొనుక్కుంటే డీజిల్ నిమిత్తం 3 నుంచి 5 కానీ 10 కానీ తీసుకెళ్తే ఫ్రీ ట్రాన్స్పోర్ట్. మరి రేట్ల విషయానికి వస్తే 80,000 నుండి 1,20,000, 1,30,000, 1,50,000 వరకు కూడా గేదె రేటు ఉంటుంది. 80,000 గేదె ఉంది, 90,000 ఉంది, 1,00,000, 1,10,000, 1,20,000, 1,30,000, 1,50,000 కూడా గేదె రేటు ఉంటుంది. మీకు ఎవరికైనా ముర్రా జాతి గేదెలు కావాల్సి వస్తే మన అప్పాజీ డైరీ ఫామ్కి నేరుగా వచ్చి కొనుగోలు చేయండి. నా ఫోన్ నెంబర్ వచ్చి 93460 82188. నన్ను కాల్ చేసి డైరెక్ట్గా రావాల్సిన కింద ప్రతి రైతుకు కూడా తెలియజేస్తున్నాను.
సో ఫ్రెండ్స్ చూసారు కదండి, మన బ్రదర్ కన్నాటి అప్పాజీ గారు మన వాళ్ళ డైరీ గురించి మనకు క్లీన్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. సో ఇక్కడ గేదెల విషయానికి వచ్చేటప్పటికి మీకు 12 నుంచి 16 లీటర్లు ఇచ్చే పాలు అనేటివి, పాలు ఇచ్చే గేదెలు అనేటివి దొరుకుతాయి. సో 80,000 నుంచి 1,20,000, 1,50,000 దాకా కూడా ధరలు అనేసి ఉన్నాయని చెప్పారు. అది ఈత కాలాన్ని బట్టి, అది ఇచ్చే పాలను బట్టి వాటి ధరలు అనేటివి మారుతూ ఉంటాయి. ఒక మంచి ఆప్షన్ ఏంటంటే మీరు ప్రతి ఒక్క గేదెను దగ్గర కూర్చునేసి ఉదయం ఒకసారి, సాయంత్రం ఒకసారి పాలు చూసుకోవచ్చు. మరి మీకు టైం ఉంటే మూడో పూట కూడా మీరు పాలు పిండి దాని తర్వాత బేరం చేయవచ్చు. అలా చేయడం వల్ల ఏమవుతుందంటే ఎన్ని లీటర్లు పాలు ఇస్తుంది అనేది ఖచ్చితంగా తెలుస్తుంది. 10, 15, 5, 6 అనేది క్లీన్గా అర్థమవుతుంది 3 పూటలు పాలు తీసుకోవడం వల్ల. అలాగే 4 రొమ్ములు ఎలాగున్నాయి, అన్నిట్లో పాలు వస్తున్నాయా లేవా, రొమ్ముల్లో ఏదైనా ప్రాబ్లం ఉందా, ఇలాంటివి ఏదైనా ఉంటే అవి కూడా మనకు క్లీన్గా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో మీరు దగ్గరికి వెళ్ళి డైరీ దగ్గరికి 1-2 పూటలు పాలు చూసినాకే మీరు గేదెలు అనేటివి బేరం చేయవచ్చు. అడ్రస్ ఆయన చెప్పినట్టుగా కన్నాటి అప్పాజీ గారండి, కన్నాటి అప్పాజీ డైరీ ఫామ్ ఇది. సో ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట మండలం రామవరం గ్రామం నుంచి మనకి ఈ డైరీ, ఈ ముర్రా జాతి గేదెలు అనేటివి అందుబాటులో ఉన్నాయి. సో ఈ వీడియోలో కనిపించిన 4-5 గేదెలు కాకుండా ఆయన ఈరోజు చెప్పినట్టుగా 50 గేదెలు అనేటివి ఉన్నాయి ప్రస్తుతానికి. ఇప్పుడు ఈ వారంలో ఒక 50 గేదెలు అనేటివి అమ్మకానికి ఉన్నాయి. ఇలాగ సంవత్సరం మొత్తం మీరు ఏ రోజు వెళ్ళినా కానీ అక్కడ గేదెలు అనేటివి దొరుకుతాయండి. సో ధరలు వచ్చేసి 80,000కు ఉంది, 70,000కు కూడా దొరికేస్తుంది ఆయన దగ్గరికి. సో 1,20,000 దాకా కూడా ఉంది. సో పళ్ళని చూసి వాటి వయసు ఎంత అనేది కనుక్కోవచ్చు. అలాగే పాలు ఎంత ఇస్తున్నాయి, వాళ్ళు చెప్పిన 16 ఇస్తున్నాయా 12 ఇస్తున్నాయా చెప్పుకోవడానికి 2 పూట్లు ఉండేసి పాలు చూసుకోండి. ఆ అవకాశం అయితే ఆయన కల్పిస్తున్నారు. ఈ డైరీకి ఆనుకునేసి ఒక 5 మీటర్స్ దూరంలో పక్క మధ్యలో రోడ్డే అడ్డం ఉంటుంది, దానికి ఆనుకునేసి రూమ్లు ఉన్నాయి. అక్కడ మీరు ఏం మేత పెడుతున్నారు, ఏం ఇస్తున్నారు దానా, ఇవన్నీ మీరు అక్కడ ఉండేసి చూసుకోండి. ఉదయం వచ్చినాక మీకు రూమ్ అకామిడేషన్ కూడా కల్పిస్తారు, రూమ్ కూడా ఉంది అక్కడే మీకు. సో ట్రాన్స్పోర్ట్ అనేది కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్లో పంపిస్తున్నారండి. మీరు 1, 2, 3 గేదెలు కొంటే 50% ట్రాన్స్పోర్ట్ అనేది ఉంది. 5 గేదెలు 10 గేదెలు కనుక కొంటే పూర్తిగా ట్రాన్స్పోర్ట్ అనేది ఫ్రీ ఆఫ్ కాస్ట్లో అనేది ఆయన పంపిస్తున్నారు అనేసి చెప్పడం జరిగింది. సో ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ రైతు నెంబర్ 2 దగ్గరలో కనిపిస్తున్నాయి మీకు, ఆ నెంబర్స్కి కాల్ చేయండి. ఒక మంచి ధరకి మంచి గేదెలాంటి మీకు దొరుకుతాయి. మీరు దగ్గరికి వెళ్ళేసి గేదెలను చూసి పాలు పిండినాకే బేరాలు చేయండి అనేది ఆయన లెక్క. అలాగే మీకు దూరం అవసరం లేదు, మీ ట్రాన్స్పోర్ట్ నేను దగ్గరుండి పంపిస్తాను. 3 గేదెలు కొంటే 100 రూపాయలు అయ్యే దగ్గర 50 రూపాయలే ట్రాన్స్పోర్ట్ ఇవ్వండి మీరు. 10 గేదెలు 5 గేదెలు కొంటే కనుక ఫ్రీ ట్రాన్స్పోర్ట్ తోటి మీ ఇంటి దగ్గర గేదెలు చేర్పించే బాధ్యత మంది అనేసి చెప్పినారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయండి. Thank.